ప్రస్తుతం లైవ్లో మనం నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు అంటూ తనూజ ఫీల్ అవుతుంది. నిన్న వీకెండ్లో నాగార్జున గారు సంజనకి ఇమాన్యుయల్ ద్వారా పనిష్మెంట్ ఇప్పించిన సంగతి తెలిసిందే. సంజన తనూజతో తన బాధను పంచుకుంటూ ఇమాన్యుయల్ని నేను నా కొడుకులా ఫీల్ అవుతున్నాను. కానీ తను అలా అనుకుంటలేడు. నాకు ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడేమో అనిపించింది. నిజంగా నా మీద వాల్యూ ఉండుంటే ఇంత పెద్ద శిక్ష విధించేవాడు కాదు అంటూ బాధపడింది. దీనికి తనూజ కూడా నాకెప్పుడో తెలుసు Emmanuel sympathy game safe game ఆడుతున్నాడని. నిజంగా మీ మీద ప్రేమ ఉంటే ఆ పనిష్మెంట్ మీకు కాకుండా నా దృష్టిలో గౌరవ్కి ఇచ్చుంటే బాగుండేది. గౌరవ్కి తెలుగు మాట్లాడడం రాదు. అంతగా కంటెంట్ ఇవ్వడం లేదు. కంటెంట్ ఇచ్చినోళ్ళని నోరు మూసుకొని కూర్చోబెట్టి కంటెంట్ ఇవ్వనోళ్లను నోరు తెరిచి కూర్చోబెడితే కరెక్ట్ కాదు కదా అంటూ కరెక్ట్ పాయింట్ చెప్పింది తనూజ. సంజనతో మాట్లాడిన తర్వాత తనూజ దువ్వాడ మాధురి దగ్గరికి వెళ్ళింది. మాధురి మాట్లాడుతూ ఇమాన్యుయల్ నామినేషన్ చేశాడని ఫీల్ అవుతున్నావా అని అడగ్గా తనూజ నేనేమీ ఫీల్ అవ్వట్లేదు. నమ్మించి మోసం చేసినోళ్ళు ఇలాగే దగ్గరగా ఉంటారు. మనం నమ్మడమే ఫస్ట్ తప్పు. ఏదేమైనా సరే ఇంకోసారి నేను ఇమాన్యుయల్తో మాట్లాడను అంటూ స్ట్రాంగ్గా చెప్పింది. బయట తనను ఇష్టపడే ఆడియన్స్ ఉన్నారని, తన గేమ్ ఏంటో తనకు తెలుసునని తనూజ ధైర్యంగా చెప్పింది. మరి ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.